శకుని ఇంకా దుర్యోధనుడు పెద్ద ప్లాన్ వేశారు కదా పాండవులను ఓడించడానికి. తర్వాత ఏం జరిగిందో చూద్దామా? పాండవులు రాజ్యాన్ని కోల్పోతారు. తర్వాత ఏం జరిగిందంటే దుర్యోధనుడు ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడించమని శకునితో చెప్పాడు. శకుని కూడా అదే చేశాడు. పాండవులు ద్రౌపదిని కూడా ఓడిపోయారు. దుర్యోధనుడు అంతకంటే దారుణంగా ద్రౌపదిని సభకి తీసుకురండి అని అరుస్తాడు. నన్ను పాండవులు ఓడించారా? ద్రౌపది ధైర్యంగా నిలబడి తన మనసులో ఉన్న మాటల్ని స్పష్టంగా చెప్తుంది. ఈ సభలో ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారే, ఇది నీతికి ధర్మానికి విరుద్ధం, ఎవరికి తప్పు అనిపించటం లేదా అనేసి ప్రశ్నిస్తుంది. అప్పుడు కర్ణుడు ద్రౌపదిని అవమానించేలా మాట్లాడాడు. అప్పుడు పాండవులు మనసులో కోపంగా ఉంటారు, కానీ ఏమీ చేయలేరు. ద్రౌపది కేకతో శ్రీకృష్ణుని పిలిచింది. ఓ కృష్ణ, నన్ను నువ్వే రక్షించాలి, నీవే నాకు ఆశ్రయం. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. దుశ్శాసనుడు చీరను లాగడం మొదలుపెట్టాడు. కానీ ఆ చీర ఎప్పటికీ ముగియకుండా పెరుగుతూనే ఉంది. అది శ్రీకృష్ణుని మాయ. ద్రౌపది పరమాత్ముని ఆకలితో పిలిస్తే ఆయన రక్షణకు వచ్చారు. అంతా చూశారు శ్రీకృష్ణుని చైతన్యం ఎలా రక్షించిందో. చివరికి ధృతరాష్ట్రుడు ఈ ఘోరమైన సంఘటన చూసి భయపడి ద్రౌపదిని క్షమించమని చెప్పాడు. ఆమెకి రెండు వరాలు ఇచ్చాడు. ద్రౌపది తన భర్తలని విముక్తి చేయడంతో పాటు తమ రాజ్యాన్ని తమకి తిరిగి ఇవ్వమని కోరింది. ఇంతటి ధైర్యానికి ధర్మానికి ప్రతీకగా నిలిచింది ద్రౌపది. ఈ పాటికి మీకు పెద్ద డౌటే వచ్చుండాలి. అంత పెద్ద సభలో గొప్ప వీరులు, ధర్మాన్ని పాటించే పాండవులు ఉన్నారు. అయినా శ్రీకృష్ణుడు వచ్చి సహాయం చేసేవారికి ద్రౌపదికి సహాయం అందలేదు. ఎందుకో తెలుసా? భీష్ముడు ఎంత ధర్మశాస్త్రం వచ్చినా రాజవంశానికి బానిస అయిపోయాడు. ద్రోణుడు గురువైనప్పటికీ కౌరవుల దగ్గరే తన జీవితం కాబట్టి తను కూడా మాట్లాడలేకపోయాడు. విదురుడు ధర్మాన్ని పాటించే మనిషే, కానీ రాజుగారి భయంతో ఏమీ చేయలేకపోయాడు. యుధిష్ఠిరుడు తను చేసింది తప్పని తెలుసుకున్నాడు. కానీ అప్పటికే జూదంలో అన్నదమ్ముల్ని, భార్యని పోగొట్టుకున్నాడు. తను లేచి మాట్లాడే పరిస్థితిలో లేడు. కర్ణుడు ద్రౌపదిని మొదటి నుంచే ద్వేషించేవాడు. ఆమెను అవమానించడానికి మాటల్లో ఏమాత్రం తగ్గలేదు. ఇంతమంది ఉన్నా ఎవ్వరూ ద్రౌపదిని రక్షించలేకపోయారు. కానీ ఒక్కరు ఉన్నారు, అదే మన శ్రీకృష్ణుడు. ఎందుకంటే ఆ పరమాత్మని మించిన శక్తి ఎవ్వరూ లేరు, ఎవ్వరూ ఎదిరించలేరు. ద్రౌపది శ్రీకృష్ణుని పిలవగానే వచ్చేశాడు. ఎందుకో తెలుసా? అది ఆమె అమితమైన భక్తి వల్ల. బలం, పదవి, చదివి ఉంటే చాలదు, ధైర్యం ఉండాలి, ధర్మం పక్కన నిలబడే సాహసం ఉండాలి. ఇలాంటప్పుడు కృష్ణుడు కూడా మన పక్కన నిలబడతాడు. మహాభారతం నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా అంటే చాలా ఉన్నాయి. మళ్ళీ మనం నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.